Audio Jungle.
Visakhapatnam Madhurawada pmpalem police station పరిధిలో వాట్సాప్ లో బెదిరించిన వ్యక్తి అరెస్ట్. పోతిన వెంకట్రావు అనే వ్యక్తికి వాట్సాప్ లో బెదిరింపు ఫోన్లు వస్తున్నాయని pmpalem పోలీసులను ఆశ్రయించారు. ఇరవై లక్షలు ఇవ్వకపోతే తన కొడుకుని చంపేస్తామని బెదిరించినట్లు తెలిపారు. ఈ కేసును ఛేదించిన నార్త్ ఏసీపీ సునీల్ మాట్లాడుతూ ఐదు లక్షలు వారితో పంపి దారి పొడుగునా వీడియో కాల్ మాట్లాడించి సాంకేతిక కళాశాల వద్దకు నిందితుడు పవన్ ని రప్పించామన్నారు. అక్కడికి రాగానే అదుపులోకి తీసుకున్నామని తెలిపారు.
మేనేజర్గా పనిచేస్తూ ఉంటాడు. అతను కంచరపాలెం ఏరియాలో ఇప్పుడు ప్రజెంట్ డిమార్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతనికి కూడా ఇటువంటి థ్రెటన్ మెసేజ్ రావడం జరిగింది. అది మన సిపి గారు వాట్సాప్లో పంపించడం జరిగింది. నిన్న మాకు ఆ వాట్సాప్ ద్వారా కూడా ఆ కంప్లైంట్ కూడా వచ్చి చూసినప్పుడు ఆ నెంబర్ ఈ నెంబర్లన్నీ టాలీ చేసి చూసినప్పుడు ఇదే నెంబర్ నుంచి వాట్సాప్ మెసేజ్ వెళ్ళడం జరిగింది. దాన్ని ముఖ్యంగా ఈ pmpalem పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు చాకచక్యంగా ఒక మంచి ప్లాన్ చేసి వాడిని పట్టుకోవడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా వీళ్ళందరికీ కూడా అప్రిషియేషన్ కోసం సిపి గారికి కూడా ఒక లెటర్ పెట్టడం జరిగింది. Thank you. వీళ్ళు క్యాష్ ఏమి ఇవ్వలే,
Two lakhs forty five thousand ఇచ్చారు.
అరేంజ్ చేశారు.
ఈ two lakhs forty five thousand పెట్టారు పట్టుకెళ్ళాక.
అక్కడ అక్కడ పట్టుకెళ్ళడం జరిగింది.
అక్కడ పట్టుకెళ్ళి పెట్టారు.
ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనం తీసుకున్న తర్వాత పట్టుకున్నాం.
పట్టుకున్నాం.
సరే, ఎక్కడ ఆయన అండి అతను? ముద్దాయి ఎక్కడ?
ముద్దాయి లోకలే.
అడ్రస్?
వాస్తవంగా ఇతను వచ్చేసి రాంబిల్లి మండలంలో ఉంటాడు. రాంబిల్లి మండలంలో ఒక విలేజ్ విలేజ్ పర్సన్. ఈ రాంబిల్లి మండలంలో ఉన్నటువంటి పర్సన్ ఇక్కడ ఏంటంటే టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడే ఉంటున్నాడు.
సింగిల్గా ఉంటున్నాడండి
వాళ్ళ అమ్మమ్మ గారితో కలిసి ఉన్నాడు.
పిఎం
pmpalem area.
Sir.
ఆయన ప్రజెంట్ ప్రొఫెషన్
కారు కూడా అయిందనా? కారు అయిందనా లేకపోతే ఎక్కడి నుంచైనా రెంట్కి తెచ్చిందా కారు?
కారు వాడిదేనండి.
కారు వాడు
ఏం చేస్తుంటాడు?
వాడు కొన్ని కొన్నిసార్లు ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు, కొన్ని కొన్నిసార్లు మొబైల్ షాప్లో అంటే మేనేజర్ టైప్లో పనిచేశాడు, జొమాటోలో చేశాడు, ర్యాపిడోలో చేశాడు. ఓకే. ఇందులో నిన్నటి వరకు మనకి వచ్చినటువంటి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇంకెవరు ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇది ఒక్కడిదే.
ఆ ము
సార్, ఆ ముగ్గురు పేర్లు మిగతా వాళ్ళు కూడా పంపించారు మెసేజ్లు. ఆ పేర్లు ఏమైనా అవకాశం ఉంటే అవి.
ముగ్గురు నేను మీకు ఇస్తాం, పేర్లు ఇస్తాం.
అరవింద్ కుమార్ లంక అండి ఒక అతను. అరవింద్ కుమార్ లంక మన పిఎం పాలెం డీమార్ట్లో పనిచేసేవాడు.
Twenty eight.
టాస్క్ ఫోర్స్ టీమ్
అందరికీ విజ్ఞప్తి అంటే ఈ నెంబర్ అయితే ఏదైతే మేము ఇచ్చామో ఆ నెంబర్ ద్వారా ఎవరికైనా వాట్సాప్ కాల్ వెళ్ళి ఎవరైనా బాధితులు ఉంటే ముందుకు వచ్చినట్లయితే వాళ్ళు కూడా ఈ కేసులో బాధితులుగా విట్నెస్గా తీసుకుని తదుపరి దర్యాప్తుకి కొనసాగిస్తారు.
మీకు వాట్సాప్ ఇంకొకటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ వివరాలు గోప్యంగానే ఉంటాయి. ఏంటంటే ఇటువంటి మెసేజ్లు ఎవరు పెట్టినా సరే, అంటే వీడనే కాదు ఎవరు పెట్టినా సరే ఇమ్మీడియట్గా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు ఇబ్బంది లేకుండానే మేము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సాల్వ్ చేస్తాం.
మనకి ప్రెస్ మీట్ పెట్టడం చాలా లేదు.
కానీ మధురవాడ ఏరియాలోని విచ్చలవిడిగా గంజాయి, విచ్చలవిడిగా ఖైనీ, గుట్కా ఉన్నాయి సార్. దాని మీద మీరు తీసుకున్న నిర్ణయం ఒకటే కాదు సార్, చాలా వరకు సీసీ కెమెరాలు పనిచేయట్లేదు. అది మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. దాని మీద ఏంటి మీ దృష్టి?
సీసీ కెమెరా చేయట్లేదు, మొత్తం లిస్ట్ అంతా లిస్ట్ అవుట్ చేసి లిస్ట్ అవుట్ చేసేసి
చెన్నైలో మన మ్యాట్కి సంబంధించి తొంభై ఏడు కెమెరాలను సిపి గారు రిపేర్ చేయించారు.
రిపేర్ చేయించారు.
అవి వర్కింగ్ కండిషన్కి వచ్చాయి. అదేవిధంగా సిటీలో మొత్తం చూసుకుంటే మన pmpalem ఏరియాలో నేను వచ్చిన తర్వాత అందరికీ ఏసీ మన ఏసీపీ గారు నోటీసులు ఇచ్చారు ప్రతి అపార్ట్మెంట్కి, గ్రూప్ హౌస్కి. హైయెస్ట్ మన దగ్గర నైన్ థౌజండ్ సీసీ కెమెరాలు ఇన్హాబిటెంట్స్ అందరూ కూడా పెట్టుకుని ఉన్నారు. ఇంకా కొన్ని ఉన్నాయండి, అవి కూడా అందుబాటులో చేయిస్తామండి. ముఖ్యంగా ఎవరు సీసీ కెమెరా పెట్టుకున్నా సరే వాళ్ళ సేఫ్టీ పర్పసే పెట్టుకుంటున్నారు, పబ్లిక్ సేఫ్టీ గురించి పెట్టట్లేదు. అది కూడా మోటివేట్ చేస్తున్నాం. ఒక సీసీ కెమెరా రోడ్డు మీద కవర్ చేస్తున్నట్టు ఏ అపార్ట్మెంట్ ఉన్నా సరే అది అందరికీ మోటివేట్ చేస్తున్నాం. అది ప్రాసెస్లో త్వరలో తీసుకొస్తాం.
మధురవాడ ఏరియాలోని ఖైనీ, గుట్కా అడ్డాగా మారింది సార్. అది మీ సార్, మీకు ఏమైనా
లైఫ్. మాకు ఇన్ఫర్మేషన్ ఇప్పుడు పైన ఇట్లా గుట్కా ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది. కంపల్సరీ వీటి మీద రైడ్లు చేస్తాం. ఇప్పుడు మొన్నటి వరకు ఎలక్షన్స్లో బిజీగా ఉండడం వల్ల మీరు చూసారు ఎలక్షన్స్ కౌంటింగ్ అంటే ఎంత సెన్సిటివ్ సెన్సిటివిటీ పెరిగిపోయింది. ఈ సెన్సిటివిటీ పెరగడం వల్ల ఎక్కువగా దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా నేను కూడా అనుకున్నాను ఇంకా ఆఫ్ చేశాను నార్మల్.